హలో అండి, అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వందనాలు. ఈరోజు ఒక కీలకమైనటువంటి విషయాన్ని నేను మీకు తెలియచేయాలి అని అనుకుంటున్నాను. అది ఏలూరు అనుకుంటా. జస్ట్ 1 మంత్ బ్యాక్ ఒక సంఘటన జరిగింది. బహుశా అది ఏలూరు అనుకుంటా. ఏలూరులో కొంతమంది మన క్రిస్టియన్ బ్రదర్స్ గాస్పెల్ చేస్తున్నారు, బహిరంగ సువార్త ప్రకటిస్తున్నారు రోడ్డు మీద. అయితే అక్కడ వాళ్ళు ప్రకటిస్తున్నటువంటి సమయంలో ఒక వ్యక్తి వచ్చి ఆటంకపరుస్తూ ఉన్నాడు, అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాడు, వ్యతిరేకిస్తూ ఉన్నాడు, సువార్తని గొడవ పెట్టుకుంటూ ఉన్నాడు. ఆయన ఎంత ఆవేశంలో ఉన్నాడు అంటే క్రిస్టియన్ బ్రదర్స్తో వాళ్ళు మాట్లాడుతూ అతను ఏకంగా ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక, ఉద్రేకాన్ని ఆపుకోలేక ఏమండి అనకూడని మాటలు లేదా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడేశాడు ఆయన. సో ఒకసారి ఆ వీడియో మీరు చూడండి.
కదా. అర్థం ఇలా చేయడం దేనికి అసలు?
పబ్లిసిటీ బైబిల్లో చెప్పుంది, బైబిల్లో చేయమనేగా చెప్పుంది, సువార్త చేయమనే ఉంది.
అంటే ఇలా చేయమని ఉందా? ఇలా చేయమని ఉందా? అంటే చేస్తే ఏమవుతుంది అలాగా? అంటే అవతల వాళ్ళు మారిపోవాలనా?
అది కాన్సెప్ట్. లే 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 లే.
అది అవతల మారిపోవాలనా?
ఇప్పుడు ఇలా చదవంగానే మారిపోతారా?
మరి అటున్నప్పుడు ఎందుకు పడతారు మీరు?
అదే అదే సార్ చెప్తాను. అందుకే మీరు ఎందుకు
ఒప్పించడం, తీరుపడు, సాక్ష్యం, సాక్ష్యం ఇవాళది కాదండి, ఈ రోజు కాదు ఇది.
అంటే ఒప్పిస్తారు, అంటే ఏదోలా ఒప్పిస్తారు, అంటే ఏదోలా ఒప్పించేస్తారు, ఏదో ఒప్పించేయాలి, ఏదో ఒప్పించేయాలి.
ఇక్కడ చాలా వరకు యూట్యూబ్ లో ఓకే మీరు మంచి వాళ్ళే, మీకు కాదన్న
ఒప్పించేసి జనాలు మోసం చేసేసి మొత్తం వాళ్ళ జీవితాలు పాడు చేసేయాలి, అంతే కదా.
మీరు కాదు
మంచి వాళ్ళు
మీకేమొచ్చింది అసలు?
కాదు, ఇప్పుడు అడగడం వల్ల మీకేమొస్తుంది?
మీకేమొచ్చింది? మీరు మీకేమవుతుంది అంటే దేశం నాశనం అయిపోతుంది ఇలా చేస్తే సంస్కృతి సాంప్రదాయాలు అంటే అటువంటి పోయి సంక్రాంతి పోతుంది, అంతే కదా మీరు.
అడగడం వల్ల మీకేమొస్తుంది? ఎలా చేస్తే సంస్కృతి సాంప్రదాయం? మీ ప్యాంట్ షర్ట్ వేసుకున్నాను కదా,
ఇబ్బంది ఏంటంటే ఇబ్బందే ఇబ్బంది ఇబ్బందే ఇబ్బంది.
ఎలా ఇబ్బంది? దేనిలో ఇబ్బంది?
అసలు మీకేమొస్తుంది ఇలా చేస్తే?
చూసారు కదా, ఏంటి ఇక్కడ పాయింట్? మీరు ఎందుకు చేస్తున్నారు ఈ సువార్త ప్రచారము? మీరు ఎందుకు మాట్లాడుతున్నారు యేసు ప్రభు గురించి? మీరు ఎందుకు చెప్తున్నారు? మీరు ఎందుకు ప్రకటిస్తున్నారు? మీరు చెప్పకూడదు, మీరు భారతదేశంలో చెప్పకూడదు. ఎందుకంటే భారతదేశంలో సంస్కృతి సాంప్రదాయాలు మంట కలిసిపోతాయి, సర్వనాశనం అయిపోతాయి. సంస్కృతులు సంప్రదాయాలు మీరు ప్రకటిస్తే దేశం సర్వనాశనం అయిపోద్ది అని చెప్పేసి అంటున్నాడు ఆ సువార్త ప్రకటించే సోదరులతో ఈ వ్యక్తి. మరి నిజంగా అసలు నిజంగా ఎలాంటి వాళ్ళు అనకూడదు, కానీ దయచేసి నన్ను క్షమించండి, తెలిసి మాట్లాడతారా బలిసి మాట్లాడతారా ఇలాంటి మాటలు క్రిస్టియానిటీకి అగెన్స్ట్గా? ఎందుకు మాట్లాడతారు అసలు? అసలు వీళ్ళ పుస్తకాలు చదివిన మొఖాలేనా? దేశ సంస్కృతి గురించి తెలుసుకున్న మొఖాలేనా? ఏమన్నా కొంచెం బ్యాక్గ్రౌండ్ చరిత్ర చెక్ చేసిన మొఖాలేనా ఇవి? అసలునే ఏమీ తెలీదు, ఓ ఎగేసుకుంటూ వచ్చేసి రోడ్డు మీద సువార్త ప్రకటిస్తున్నటువంటి క్రిస్టియన్ బ్రదర్స్ని కానీ సిస్టర్స్ని కానీ నోరేసుకుని పడిపోతూ ఉంటారు. చదవరో చేయరు చరిత్ర.
సంస్కృతి సాంప్రదాయాలు మంట కలిసిపోతాయి. ఈయన ప్రాబ్లం అది. దేశం సంస్కృతి సంప్రదాయాలు సర్వనాశనం అయిపోతాయి, ఇది ఆయన problem. Let us check the facts. ఒకసారి అసలు చరిత్ర చూద్దాం. భారతదేశంలో సుమారు 200 సంవత్సరాల క్రితం కట్టు బొట్టు జుట్టు ఎలా ఉండేది ఒకసారి చూద్దాం మనం. ఎందుకంటే ఈయన మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తే అసలు మీరు సువార్త ప్రకటిస్తుంటే దేశం సర్వనాశనం అయిపోద్ది, లేకపోతే సంస్కృతులు సాంప్రదాయాలు మంట కలిసిపోతాయి, సర్వనాశనం అయిపోద్ది అని చెప్పేసి ఆయన భయపడుతున్నాడు కదా. అసలు హిందూ మేధావులు భారతదేశంలో ఉన్నటువంటి సామాజిక, కుటుంబ, సాంఘిక వ్యవస్థ, కట్టుబొట్టు ఎలా ఉండాలని మాట్లాడారు ఒకసారి మనం పుస్తకాల నుంచి చూద్దాం. నేను మళ్ళీ చెప్తున్నా, ఎప్పుడు కూడా నేను పుస్తకాల్లో నుంచి డైరెక్ట్గా మీకు స్క్రీన్ షాట్లు చూపిస్తూ మాట్లాడతాను కాబట్టి దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. అప్పుడప్పుడు నేను మాట్లాడుతున్నటువంటి అభిప్రాయాలు మీరు కొట్టివేసినా నేను పుస్తకములో చూపించి చదివే టెక్స్ట్ మీరు కొట్టేయలేరు. దానికి మీరు సమాధానం చెప్పుకోవాలి, జాగ్రత్త. Come let us read the text. Hindu మతము మన పండుగలు గ్రంథం పేరు హిందూ మతము మన పండుగలు. ఇది ప్రస్తుతం స్టేట్ ఆర్కైవ్స్లో అందుబాటులో ఉంది. మీరు అలాగే వెళ్ళినప్పుడు సారి ఈ పుస్తకం చదువుకోవచ్చు. మెంబర్షిప్ డబ్బులు చెల్లించి, అది కూడా ఫ్రీగా ఏది రాదు మీకు. హిందూ మతము మన పండుగలు, కుందుర్తి వెంకట నరసయ్య. ఈ పుస్తకంలో కట్టు బొట్టు జుట్టు అనే ఒక చాప్టర్ ఉంది. హిందువుల కట్టు జుట్టు బొట్టు చాలా ముఖ్యము. అబ్బా, చాలా ముఖ్యమంట. హిందువుల కట్టు బొట్టు జుట్టు చాలా ముఖ్యం, రైట్. దేశ శీతోష్ణ స్థితిని బట్టి కట్టు ఉండును. అలాగే మన దేశములో లాగులు తొడుగుట, మన దేశములో లాగులు తొడుగుట అంటే చెడ్డీలు వేసుకోవటం, నిక్కర్లు వేసుకోవటం. లాగు అంటే లాగటం కాదు, not pulling. లాగు అంటే చెడ్డీ లేదా నిక్కర్. మన దేశంలో నిక్కర్లు వేసుకోవటం లేదా చెడ్డీలు వేసుకోవటం, ఏమండి, ప్యాంట్లు వేసుకోవటం ఆచారం కాదు, ఆచారం కాదు. ప్యాంట్లు వేసుకోవటం ఆచారం కాదు, చెడ్డీలు వేసుకోవటం ఆచారం కాదు, నిక్కర్లు వేసుకోవటం ఆచారం కాదు, లాగులు ధరించటం ఆచారం కాదు. ప్యాంట్లు వేసుకోకూడదు మీరు. క్రిస్టియానిటీకి అగెన్స్ట్గా మాట్లాడుతున్నటువంటి ఎవడైనా ఉంటే దయచేసి మీరు ప్యాంట్ ధరించకండి, దయచేసి, please. You are not suppose to wear pant and also knicker. తర్వాత మన దేశంలో లాగులు తొడుగుట, ప్యాంట్లు వేయట ఆచారం కాదు. లుంగీలు కట్టుట అంతకంటే నీచమైన ఆచారం. లుంగీలు కట్టుకోవటం అంతకంటే నీచమైన ఆచారం మరి. సో ఆఫీసులకి లేదా కార్యాలయాలకి డ్యూటీలకు వెళ్ళేటప్పుడు మీరు ప్యాంటు టిక్ టాక్గా వెళ్తారు. మీరు ఇంటికి వచ్చేసిన తర్వాత శుభ్రంగా భోజనం చేసేటప్పుడు మీరు లుంగి కట్టుకుంటారు, మంచిగా ఆరాముగా ఆరేసుకుని పడుకోవడానికి. లుంగి కట్టుకోవద్దు. You are not suppose to wear lungi also. Even చెడ్డి వేసుకోకూడదు, ప్యాంట్ వేసుకోకూడదు, లుంగి కట్టుకోకూడదు. ఇవన్నీ కూడా హిందూ సాంప్రదాయాలకు బద్ద విరుద్ధమైనటువంటి కట్టుబొట్టు.
నేను చెప్పట్లా, ఈ రచయిత చెప్తున్నాడు, హిందూ మేధావి చెప్తున్నాడు, హిందూ సంస్కృతి గురించి చెప్తున్నటువంటి మాటలు నేను మీకు టెక్స్ట్ చదివి వినిపిస్తున్నాను. ఆ టెక్స్ట్లో ఉన్నటువంటి మాటలు మీకు చదివి వినిపిస్తున్నాను, మీకు దయచేసి గమనించండి. మన దేశంలో లాగులు తొడుగుట, ప్యాంట్లు వేయట ఆచారము కాదు, లుంగీలు కట్టుట అంతకంటే నీచమైన ఆచారము. గోడ కట్టులోని గోచి లేకుండా కట్టరాదు అన్నట్టు చెప్తున్నాడు. సో ఈ విధముగా కట్టుబట్టు జుట్టు అనే చాప్టర్లో స్పష్టంగా ఈ రచయిత ఏం బ్యాన్ చేస్తున్నాడో లేదా ఏం నిషేధిస్తున్నాడో, ప్యాంట్లు వేసుకోకూడదు, లుంగీలు కట్టుకోకూడదు, లాగులు, చెడ్డీలు, నిక్కర్ లాంటివి వేసుకోకూడదు, అంతే. మరి ఏం వేసుకోవాలి? ఏం వేసుకోవాలి? ఏం కట్టుకోవాలి అసలు? ఆ ప్రబుద్ధుడు అంటున్నాడు కదా, ఆ ఆసామి లేకపోతే ఆయన అంటున్నాడు కదా, దేశ సాంప్రదాయాలు సంస్కృతి సర్వనాశనం అయిపోద్ది, లేకపోతే సంప్రదాయాలు మంట కలిసిపోతాయి అన్నట్టు ఆయన ఏదో పాపం ఓ ఇదైపోతున్నాడు కదా. ఏం కట్టుకోవాలి మరి? ప్యాంట్ వేసుకోకపోతే ఏం కట్టుకోవాలి? మరి లుంగి వేసుకోకపోతే ఏం కట్టుకోవాలి? నిక్కర్ వేసుకోకపోతే? ఆయుర్వేద శిక్ష, భారతీయ విజ్ఞానం, ఆచంట లక్ష్మీపతి తెలుసా మీకు? Achanta Lakshmipathi is a big author and right speaker, is a great orator. Achanta Lakshmipathi ఆయన గ్రంథాలు చదువుకుని పోయి లైబ్రరీలో ఉన్నాయి. హిందుస్థానమున అంటే భారతదేశములో హిందుస్థానము యొక్క శాశ్వతమైన కీర్తికి గోచిగుడ్డ, శాశ్వతమైనటువంటి కీర్తికి చిహ్నం గోచిగుడ్డ. కాబట్టి మీరు గోచిగుడ్డ కట్టుకోవాలి, లుంగిలు తొడుక్కోకూడదు, ప్యాంట్లు వేసుకోకూడదు, చెడ్డీలు వేసుకోకూడదు, లాగులు వేసుకోకూడదు, నిక్కర్లు వేసుకోకూడదు. మీ యొక్క ధర్మానికి లేదా మీ యొక్క సంప్రదాయానికి, సంస్కృతికి అద్భుతమైనటువంటి చిహ్నం ఏంటంటే గోచిగుడ్డ. నేను చెప్పడం లేదు, I'm not talking or I'm not telling this. The text the Hindu writers are telling and they are writing these things in their research books. హిందుస్థానం యొక్క శాశ్వతమైన కీర్తికి గోచిగుడ్డ మాత్రము ఆచ్ఛాదనముగా కట్టుకోవాలి. ఆచ్ఛాదనం అంటే అదొక వస్త్రం అన్నమాట. గోచిగుడ్డ కట్టుకోవాలి. అయితే ఒకటి, గోచిగుడ్డ అంటే ఇప్పుడు ఏదో కూలి పనులు చేసుకోవటానికి వెళ్ళినటువంటి వాళ్ళు పొలములో ఆ మర్మస్థానం దగ్గర ఒక చిన్న గోచిగుడ్డ కట్టుకుంటారు చూడండి, అదా లేకపోతే గోచిగుడ్డ అంటే ఇంకొక వస్త్రమా అనేది మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎందుకంటే కట్టు బొట్టు గూర్చి మీరు చెప్పేవాళ్ళు, సంస్కృతి సాంప్రదాయాల గూర్చి మీరు చెప్పేవాళ్ళు కాబట్టి ఇక్కడ తాత్పర్యము గోచిగుడ్డ అనే దానికి ఎక్స్ప్లెనేషను లేదా తాత్పర్యము వివరణ అనేది మీరు చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చెప్తున్నాడు స్పష్టంగా గోచిగుడ్డ కట్టుకోవాలి కాబట్టి.
మీరు నోటుకొచ్చినట్టు మాట్లాడకండి. సంస్కృతి గూర్చి, సంప్రదాయాలు గూర్చి, లేకపోతే ఇలాంటి వాటి కోసం మాట్లాడుకోవాల్సిన టైం వస్తే కనుక చాలా విషయాలు బయటకు రావాల్సి వస్తుంది. మరి చాలా విషయాలను బయటకు తీయాల్సి వస్తుంది. దయచేసి మీరు నమ్ముకుంటే నమ్ముకోండి, లేకపోతే లేదు, బలవంతం లేదు. సువార్త ప్రకటించినప్పుడు, యేసుక్రీస్తు గురించి మాట్లాడినప్పుడు, ప్రకటించినప్పుడు, సువార్త ప్రకటించినప్పుడు మీ ఇష్టమైతే నమ్ముకోండి, కష్టమైతే మానేయండి. మిమ్మల్ని బలవంతంగా ఏదో పశువును లేకపోతే బర్రెను, గొర్రెను, గొడ్డును బలవంతంగా మెడలో తాడు కట్టి బరబరా లాక్కొచ్చి ఒక గుంజ కట్టేసినట్టు మిమ్మల్ని ఎవరిని కూడా సువార్త ప్రకటించి మార్చట్లేదు. అంత కర్మ క్రిస్టియన్స్కి ఎవరికి పట్ల, ఇంకా అంత అవసరం కూడా లేదు. కాబట్టి మీరు నమ్ముకుంటే నమ్ముకోండి, లేకపోతే లేదు వదిలిపెట్టేయండి. అలా కాకుండా మీరు సంస్కృతి గూర్చి, సంప్రదాయాలు గూర్చి, లేకపోతే ఈ కట్టుబొట్టు వ్యవహారాల గూర్చి మాట్లాడారు అనుకోండి, మేము కూడా హిందూ గ్రంథాలు చదవాల్సి వస్తుంది. మేము కూడా ఇలాంటి కీలకమైనటువంటి పాయింట్లు హిందూ మేధావులు మాట్లాడిన పుస్తకంలో నుంచి మీకు చదివి వినిపించాల్సి వస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలో అనేది మీ విజ్ఞతకి నేను వదిలేస్తున్నాను. కాబట్టి లాస్ట్గా నేను చెప్పేది ఏంటంటే, క్రిస్టియానిటీ గూర్చి లేదా ముఖ్యంగా బైబిల్ సిద్ధాంతాలను, రక్షణ సువార్తను ప్రకటిస్తున్నటువంటి క్రిస్టియన్స్ని మీరు ఆటంకపరిస్తే, నిజంగా మీరు క్రిస్టియానిటీకి అగేన్స్ట్గా ఉంటే మీరు ప్యాంట్ కట్టుకోవద్దు, లేదా ప్యాంట్ వేసుకోవద్దు. నిజంగా నిజాయితీ కలిగిన వారైతే మీరు లుంగి కూడా కట్టుకోకూడదు. మీరు ఓన్లీ గోచిగుడ్డ మాత్రమే కట్టుకోవాలి, చెడ్డి కూడా వేసుకోకూడదు. జాగ్రత్త.